హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో ఏంటంటే, మనము చాలాసార్లు ఎలా ఉంటుందంటే, మనం కష్టపడి సంపాదించే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనం ఎక్కువ లాభం వస్తుంది అని చెప్పేసి ఆర్డి మనం కొన్ని చోట్ల ఇన్వెస్ట్ చేస్తాం. అలా ఇన్వెస్ట్ చేయడం వల్ల మన లాభ నష్టాలను ముందుగా ఊహించక ఇన్వెస్ట్ చేయడం వల్ల మన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి లాస్ అవ్వడం జరుగుతుంది. అట్లాగే మా రిలేటివ్స్ ఫ్యామిలీ అయితే అలాగే చేశారు. ఆ వీడియోనైతే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అయితే ఉంది. వాళ్ళు ఏంటంటే హైదరాబాద్లో ఉంటారు, భార్యాభర్త. అయితే వాళ్ళు దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాల పాటు కష్టపడి ఏ 10 లక్షల రూపాయలు సేవింగ్స్ అయితే చేసుకున్నారు. అలాగా చేసుకున్న 10 లక్షల రూపాయల సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే పూర్తిగా అంటే పూర్తిగా 2-3 సంవత్సరాలు పూర్తిగా లాస్ అయ్యారు. ఎందుకని అలా లాస్ అయ్యారు, వాళ్ళు ఎలాగ ఇన్వెస్ట్ చేయడం వల్ల అంత అమౌంట్ అన్నది లాస్ అయ్యారు అన్న విషయం అయితే మనం కూడా తెలుసుకుందాం. కొన్నిసార్లు అలాగా లాస్ అవ్వడం కూడా ఆ లాస్ అవ్వడం ఎందుకు అయ్యారు అలాంటి విషయాలు తెలుసుకోవడం వల్ల కూడా మనకు కూడా కొన్నిసార్లు దాంట్లోని ప్లస్ మైనస్ పాయింట్లు అనేవి మనకు కూడా తెలుస్తాయి. మనం సంపాదించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ ఆ సంపాదించిన డబ్బుని ఏదైతే ఉందో దాన్ని పోగొట్టుకోవడానికి కానీ ఖర్చు పెట్టడానికి కానీ మనకి ఒక అర నిమిషం కూడా పట్టదు. అందుకనే మనం సంపాదించిన డబ్బును ఒక కుదిరితే మనం రెట్టింపు చేసుకోవాలి కానీ అంతేగాని అంతా లాస్ అవ్వకుండా ఉండాలి. అయితే ఏమైందంటే వాళ్ళ భార్యాభర్త ఇద్దరు కూడా మంచి జాబ్ హోల్డర్స్, మంచి జాబే చేస్తున్నారు. ఎక్కడంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. కానీ వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న కానీ వైఫ్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అక్కడ పల్లెటూరులో ఉంటారంట. వాళ్ళకైతే అక్కడ పల్లెటూరులో ఒక సొంత ఇల్లు అయితే ఉంది వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి. అయితే పిల్లలు వీళ్ళకి వచ్చేసి ఇద్దరు పిల్లలు, ఒక మగపిల్లోడు ఒక ఆడపిల్ల. వాళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర గ్రేడ్ 7 అట్లా చదువుతున్నారు, గ్రేడ్ 6 గ్రేడ్ 7 అలా చదువుతున్నారు అనమాట. వాళ్ళు అయితే హైదరాబాద్లో అయితే రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నారు. వాళ్ళిద్దరికీ కూడా చక్కగా మంచి జీతం అయితే వస్తుందంట. అలాగా అందుకనే ఏం చేస్తారంటే వాళ్ళు ఒక వైఫ్ జీతం ఏదైతే ఉందో ఆ జీతం మొత్తం సేవింగ్స్లో పెట్టేసుకొని వాళ్ళ భర్త జీతాన్ని ఏదైతే ఉందో దాన్ని పిల్లల చదువులకే కానీ ఇంకా ఖర్చుల నిమిత్తం వాటి నిమిత్తం అయితే వాళ్ళు వాడుకుంటారు. అట్లాగా వాళ్ళ భార్య జీతం మొత్తం కూడా సేవింగ్స్లో పెట్టుకుంటారు కదా. అలాగా సేవింగ్స్ ఏంటంటే చిట్స్ రూపంలోని ఆ విధంగా వాళ్ళు సేవింగ్స్ అయితే చేసుకుంటున్నారు. బాగానే ఉంది. అలాగా ఒక 5-6 సంవత్సరాలు కష్టపడి మంచిగా ఒక 10 లక్షల రూపాయల సేవింగ్స్ అయితే చేసుకున్నారు. బాగానే ఉంది. వాళ్ళకి ఏంటంటే ఒక 50 లక్షల్లోని అట్లాగా మంచిది ఒక ఇల్లు అయితే కొనుక్కోవాలి. అది మంచి ఏరియాలో కొనుక్కోవాలి, అలా హైదరాబాద్లోనే ఉంటున్నారు కాబట్టి అని చెప్పేసి వాళ్ళకి ఒక డ్రీమ్ అయితే ఉంది. అయితే దానికోసం ఆ డ్రీమ్ని మనం తొందరగా అచీవ్ చేయాలి అంటే కనుక కొద్దిగా మనకి ఎక్కువగా లాభం వచ్చినప్పుడే కదా మనం అచీవ్ చేయగలం ఏదైనా సరే తొందరగా. అయితే ఒక మంచి బిజినెస్ ఏదైనా పెట్టుకుంటే మనకేంటంటే ప్రాఫిట్స్ అయ్యి బాగా వస్తాయి కాబట్టి దానివల్ల మనం తొందరగా ఇంప్రూవ్ అయ్యే లైఫ్లో ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది, గ్రోతింగ్ అయితే ఉంటుంది అని చెప్పి వాళ్ళు భావించి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ లెక్చరర్గా కాలేజ్లో లెక్చరర్గా అయితే వర్క్ చేస్తుంది. అయితే తను ఇంకా జాబ్ మానేసి వాళ్ళ బిజినెస్ ఏదైతే ప్లాన్ చేసుకుంటున్నారో ఆ బిజినెస్ అంతా తనే చూసుకునేలాగైతే ప్లాన్ చేసుకున్నారు. అది అంతా బాగానే ఉంది. వాళ్ళు ఏదైతే బిజినెస్ ఏ బిజినెస్ మనకి ఖచ్చితంగా అయితే తెలియదు. వాళ్ళు అనుకున్నట్టుగానే మంచి సెంటర్ చూసుకొని ఆ సెంటర్లో ఆ వ్యాపారం అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే వ్యాపారం స్టార్ట్ చేయగానే మనకి ఎలా ఉంటుంది, ఏదైనా ఒక షాప్ ఏదైనా రెంట్కి తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ముందుగానే మనం గుడ్ will అనేది పే చేయాల్సి ఉంటుంది. అట్లాగా 2-3 నెలలు గుడ్ will ఏదో పే చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం తిన్నా తినకపోయినా మనకి ఆ నెల బాగా వ్యాపారం జరిగినా జరగకపోయినా ప్రతి నెల మనకి వాళ్ళు నిర్ణయించిన అద్దె ఏదైతే ఉందో అది కట్టవలసి ఉంటుంది కదా అద్దె. తర్వాత మనం ఎవరైనా వర్కర్స్ని కానీ ఎవరినైనా పెట్టుకున్నామనుకోండి వాళ్ళకు కూడా శాలరీస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది కదా, అలాంటి ఖర్చులు. అలాగా మనకి ఏంటంటే వ్యాపారం అనేది కొద్దిగా మంచి పేరు వచ్చే వరకు కూడా మంచిగా మనం వ్యాపారం పెట్టినా ప్రాఫిట్స్ వచ్చేంత ఏమీ ఉండదు కదా. అట్లాగా వీళ్ళకి తెలియకుండానే వాళ్ళు స్టార్ట్ చేసిన వ్యాపారం అవి రన్ అవుతుంది అంతే, మంచిగా లాభాల్లో అయితే లేదు. ఒక మంచి పేరు వస్తేనే కదా వ్యాపారానికి మంచి లాభాలు కానీ ఏమైనా వచ్చాయి. అంత లాభాలు అయితే లేవు, కానీ నడుస్తుంది అంతే, వచ్చేయి వచ్చినట్టు సరిపోతున్నాయి. ఇంకా కొద్దిగా చేతిలో డబ్బులే వాళ్ళకి పడుతున్నాయి. తర్వాత కొద్దిగా ఇంకా ఇంకా ఇన్వెస్ట్మెంట్ అన్నది ఎక్కుతుంది, ఇంకా అలాగా జరుగుతుంది. కానీ వాళ్ళు ఊహించిన రీతిలో అయితే లాభాలు అయితే ఏమీ రాలేదు. పైగా వాళ్ళ చేతిలో డబ్బే అట్లా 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 వాళ్ళ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో 10 లక్షల రూపాయల సేవింగ్స్ అట్లా అట్లా తెలియకుండా వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ మీదకి ఎక్కిపోవడం, తర్వాత శాలరీస్ రూపంలోని రెంట్ రూపంలోని అట్లాగా అలా అలా ఖర్చు అయిపోవడం. అట్లాగా వీళ్ళు ఏదైతే సేవింగ్స్ చేసుకున్నారో 5-6 సంవత్సరాలు కష్టపడి ఆ సేవింగ్స్ అంతా కూడా 2-3 సంవత్సరాల్లో మొత్తం అంతా కూడా అయిపోయింది. మనం ఏంటంటే ఏదైనా ఒక మంచి ప్లేసెస్కి వెళ్ళామనుకోండి, ఏ హోటల్కి వెళ్ళామో లేకపోతే ఇంకో షాప్కి వెళ్ళామో వెళ్ళగానే అక్కడ రష్ చూస్తాం. రష్ చూసి మనం ఏమనుకుంటాము, అబ్బా ఈ వ్యాపారం పెడితే మనకి కొద్దిగా లాభాలు ఎక్కువ వస్తాయి, ఎంత రష్ ఉంటుందంటే వీడు ఎంత సంపాదిస్తున్నాడు అని చెప్పి మనం ఒక ఊహకైతే వస్తాము. కానీ దాని వెనకాతల వాళ్ళకి ఉన్న ఇది మనకైతే తెలియదు కదా. మనం చూసేది ఆ ఒక్క గంట, మనం వెళ్ళిన ఆ 10 నిమిషాలు పావు గంట వాళ్ళకి జరిగే వ్యాపారాన్ని చూసేసి ఊహించుకుంటాము. అది మనం పెట్టుకుంటే మనకి లాభాలు వస్తాయి కదా అని ఊహించుకుంటాము. అలాగా మనం ఊహించుకొని చేస్తే కనుక ఏదైనా వ్యాపారం అది కంప్లీట్గా మిస్టేక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనము పరిగెత్తి పాలు తాగడం కంటే మనం నిలబడి నీళ్ళు తాగడం వల్లే మనకి ప్రయోజనం ఎక్కువ ఉంది అన్న విషయాన్ని అయితే మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనం పాలు తాగడం వల్ల మనకి పాలల్లో బాగా పోషక విలువలు ఉంటాయి కాబట్టి పరిగెత్తి తాగినా సరే మనకు పోషక విలువలు బాగానే వస్తాయి అని మనం ఊహించుకుంటాం. కానీ పరిగెత్తి తాగే క్రమంలో అది మనం ఒక చుక్క కూడా తాగం. దాని బదులు నిలబడి నీళ్ళు తాగడం వల్లే బెటర్ కదా. ఆ విషయాన్ని మనమైతే గమనించుకోవాలి. అది వీళ్ళు ఏదైతే 10 లక్షల రూపాయలు మంచిగా ప్రాఫిట్స్ తెచ్చుకుని మంచిగా సంపాదించేద్దాము అని చెప్పేసి పెట్టారు కదా, ఆ 10 లక్షల రూపాయలకి మనం అట్లీస్ట్ 1 రూపీ ఇంట్రెస్ట్ చొప్పున మనం వేసుకున్నా సరే నెలకి 10,000 చొప్పున మొత్తం 2 సంవత్సరాల్లో 2,50,000 వరకు వాళ్ళకి ప్రాఫిట్ అనేది ఉండేది. కానీ వాళ్ళు ఏదైతే రాంగ్ స్టెప్ వేసారో దానివల్ల వాళ్ళైతే చాలా అంటే చాలా లాస్ అయ్యారు. పైగా ఆవిడ ఏదైతే జాబ్ మానేసి ఆవిడ ఏ బిజినెస్ స్టార్ట్ చేసిందో దానివల్ల ఆవిడకి వచ్చిన లాస్ ఏంటంటే ఆవిడ జీతం కూడా ఆ జాబ్లో ఉండడం వల్ల పెరిగేది.
ఈ 2-3 ఇయర్స్ తను వ్యాపారం చేసుకొని ఈ ఫీల్డ్లో ఉండిపోయింది కాబట్టి మళ్ళీ ఆవిడని జాబ్లోకి తీసుకున్న అంత జీతం తను ముందు చేసినప్పుడు ఉన్నంత జీతం తనకి ఇస్తారో లేదో కూడా అది డౌటే. సో అందుకనే మనము ఎప్పుడైనా సరే ఇలాగ వ్యాపారం పెట్టడం వల్ల చాలా లాభం వస్తుంది అని చెప్పి ఊహించి వ్యాపారంలోకి దిగితే కనుక అది చాలా అంటే చాలా మన సేవింగ్స్ని లాస్ అయ్యే పనే అవుతుంది. మనకి ఎప్పుడు కూడా మన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఓన్ హౌస్ లేకపోతే కనుక ఏదో విధంగా ఓన్ హౌస్ కొనుక్కోవడానికి ప్రయత్నించుకోవాలి. తర్వాత ఓన్ హౌస్ ఉంటే కనుక పిల్లలకి కొద్ది గొప్ప సేవింగ్స్ చేసుకొని మన ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం మీద ఒక దృష్టి అయితే పెట్టాలి. అంతేగాని ఇలాగా వ్యాపారాలు చేసేసి ఓ సంపాదించేసి ఇది చేసేద్దాము అంటే ఏమీ ఉండదు. మనం సుఖంగా ఉన్న ప్రాణాన్ని తీసుకెళ్ళి దుఃఖాన్ని పెట్టుకున్నట్టే అవుతుంది. కొద్దిగా పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారాలు చేశారన్నా ఏం చేశారన్నా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొద్దిగా లాస్ వచ్చినా చేయి తిప్పుకోగలుగుతారు. మళ్ళాంటి వాళ్ళు వ్యాపారం పెడితే కనుక అలా తిప్పుకోలేని పరిస్థితి అయితే అవుతుంది మనకి. ఇదండి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చేసిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో 10 లక్షల రూపాయల సేవింగ్స్ ఏ విధంగా లాస్ అయ్యారు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.